అన్నందరికీ namaste. ఒక అతను కామెంట్లో డౌట్ అయితే అడిగినాడన్న. ఏ డౌట్ అంటే కన్నా, అన్న మా అబ్బాయికి బుద్ధిమాన్యం కిందట సదరన్ సర్టిఫికేట్ ఇచ్చినారు, అందులో 90% అయితే ఉంది. కానీ మా గతంలో వచ్చేసి 3000 రూపాయలు పింఛన్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 6000 ఇస్తున్నారన్న. ఓకే, మాకైతే సంతోషం. కాకపోతే కనుక ఆ అబ్బాయికి మళ్ళీ ఫిట్స్ వచ్చినాయి, తన పని తాను చేసుకోలేడు, వచ్చేసి అన్నం కూడా తినలేడు. కాబట్టి అతన్ని డాక్టర్లు చూసినారంటే ఖచ్చితంగా పర్సంటేజ్ అయితే పెంచుతారన్న. అది ఎట్లా పెంచుకోవాలని చెప్పేసి కొంచెం డౌట్ అయితే ఉంది అని చెప్పేసి కామెంట్లో అడిగినాడు. దీనికి మీరు సదరన్ సర్టిఫికేట్ రెండోసారి పర్సంటేజ్ పెంచుకోవాలని చెప్పేసి తనైతే అడిగినాడు. సరే, ఏం లేదన్నా, మీరు ఏ విధంగా ఫాలో అయ్యి ఉంటారంటే కనుక, మీరు యథావిధిగా మీరు సదరన్ క్యాంప్కి అయితే అప్లై చేసి ఉంటారు. అప్లై చేయడం వలన ఏమైంది, అది మళ్ళీ మీకు సదరం ఐడి ఉంది అని చెప్పేసి రిజెక్ట్ అవుతుంటుంది. ఇట్లా లేకపోతే పని కాదు మీకు. నేను ఒక ట్రిప్స్ చెప్తాను, దాని ప్రకారం వెళ్ళండి. మీరు మీ జిల్లా స్థాయిలో స్పందన కార్యక్రమం జరుగుతుంది ప్రతి సోమవారం. ఆ స్పందన కార్యక్రమానికి వెళ్ళి బాబు ఆధార్ కార్డు తీసుకొని బాబు పేరు మీద కంప్లైంట్ పెట్టండి. సార్, ఇట్లా సదరం ఐడిలో పర్సంటేజ్ పెంచాలి, గతంలో ఇచ్చినారు, ఇట్లా మళ్ళీ ఫిట్స్ వచ్చినాయి కాబట్టి అబ్బాయికి తన పని తను చేసుకోలేడు, మాకు పర్సంటేజ్ పెరగాలని చెప్పేసి స్పందనలో కంప్లైంట్ పెట్టండి. ఇక్కడ స్పందనలో మీరు పెట్టిన కంప్లైంట్, మీరు ఇచ్చినటువంటి సెల్ నెంబరు వాళ్ళు ఎంక్వైరీ చేసి ఇంతకు ముందుకు ఫస్ట్ ఇచ్చింటారు కదా సదరం ఐడి, ఆ సదరం ఐడి ఎవరు ఇష్యూ చేసినారని చెప్పేసి, ఎవరు ఇచ్చినారా, ఏ డాక్టర్ ఇచ్చినారని చెప్పేసి ఎంక్వైరీ చేస్తారు ఫస్ట్ వాళ్ళు. ఎంక్వైరీ చేసిన తర్వాత ఆ డాక్టరు ఫర్ సపోజ్ ఆ జిల్లాలోనే ఉన్నాడా, లేకుంటే వేరే జిల్లాలో ఉన్నాడా, లేకుంటే కనుక వేరే రాష్ట్రంలో ఉన్నాడా అని చెప్పేసి ఎంక్వైరీ చేస్తారు. మీ అదృష్టం బాగుండి అదే జిల్లాలో ఉన్నాడంటే కనుక వెనకబడే పని అయిపోతుంది. లేదు వేరే జిల్లాలో ఉన్నాడంటే కనుక రావడానికి కొంచెం లేట్ అవుతుంది, అక్కడ పనులు ఉంటాయి కదా అతనికి. లేదు వేరే రాష్ట్రంలో ఉన్నాడంటే కనుక కొద్దిగా లేట్ అవుతుంది. అతన్ని ఎట్లా కూడా కాంటాక్ట్ అయ్యి మీ సెల్ నెంబర్ అతనికి ఇన్ఫామ్ చేస్తారు. ఇన్ఫామ్ చేసి అతని నుంచి మీకు కాల్ చేస్తాడు, ఏం బాబు ఏం పరిస్థితి ఏం కథ అని చెప్పేసి. అప్పుడు ఏం జరుగుతుంది అంటే కనుక, సార్ ఇది పరిస్థితి అని మీరు క్లారిటీ చెప్పండి. క్లారిటీ చెప్పినాక పలానా రోజు రా అని చెప్పి చెప్తాడు. చెప్పిన తర్వాత మీరు అక్కడికి వెళ్ళినారంటే కనుక అక్కడ అందరి సమక్షంలో టెస్టులు చేసి మీకు మళ్ళీ పర్సంటేజ్ అయితే పెంచుతాడు. ఇది మీరు అడిగిన డౌట్కు నేను ఇచ్చే సొల్యూషన్. ఇది తప్ప వేరే మార్గం అంటే ఏం లేదు, ఓకేనా? ఇంకోటి ముఖ్యమైన పాయింట్ నేను చెప్పిన వెళ్ళాక మళ్ళీ చెప్తున్నా, బాబు పేరు మీద కంప్లైంట్ పెట్టండి దయచేసి. ఎందుకంటే వేరే వాళ్ళ పేరు మీద మీ పేరు మీద పెట్టినారంటే కనుక రాదు, ఎందుకంటే వాళ్ళు ఎంక్వైరీ చేసుకోవాలి కాబట్టి. మీరు తీసుకొని వెళ్ళేటప్పుడు సదరం ID, Aadhaar card, ration card, అతనికి సంబంధించిన బయోడేటా మొత్తం తీసుకొని వెళ్ళండి.
తర్వాత ఇంకొక విషయం టాపిక్ చెప్పాల్సి మర్చిపోయినాను. ఎవరైనా సదరం సర్టిఫికేట్ వేరే జిల్లాలో తీసుకొని ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఎవరైనా తీసుకొని ఉంటే కనుక ఖచ్చితంగా మీ సొంత జిల్లాకి వెళ్ళి రెన్యువల్ చేసుకోండి. ఎందుకంటే కనుక వేరే జిల్లాలో తీసుకోవడం వలన అది రిజెక్ట్ అవుతున్నాయి. కాబట్టి ఎవరైనా తీసుకొని ఉంటే కనుక మీ సొంత జిల్లాకి వెళ్ళి రెన్యువల్ చేసుకోండి, లేకుంటే పింఛన్ ఎత్తిపోతుంది. ఇది వికలాంగుల సదరం సర్టిఫికేట్లు అతడు అడిగిన సమాధానానికి నేను చెప్పేటువంటి సమాధానం. ఓకేనా? జవాబు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.